శ్రీమాత్రే మహా శివదుర్గా ఛానల్ కి స్వాగతం అందరికీ కూడా ఆ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా తల్లిని వేడుకుంటూ రోజు మీకు ఒక అద్భుతమైన కథ చెప్పబోతున్నాను ఈ కథ వినగానే మీ జీవితంలో సుఖం సంపద ఆనందం వర్షంలా కురుస్తాయి ఈ కథ హృదయాన్ని తాడబోతుంది మనసును ఆకర్షిస్తుందండి శివ పార్వతుల సంభాషణతో కథను ప్రారంభిద్దాం ఒకసారి శివుడు పార్వతీదేవితో కైలాసంలో కూర్చొని ఇలా అన్నాడు దేవి ఈ మూడు విషయాలను ఎవరు ఎప్పుడూ ఎవరితోనూ చెప్పకూడదు ఈ మూడు రహస్యాలను దాచిన వ్యక్తి ఎన్నటికీ పేదవాడు కాడు వాళ్ళ జీవితం సుఖమయం సుఖమయమవుతుంది పార్వతీదేవి ఆసక్తిగా కళ్ళల్లో కుతూహలంతో అడిగింది స్వామి అవి ఏమిటి ఆ మూడు విషయాలు తెలిస్తే మనిషి ఎప్పటికీ దుఃఖంలో మునగడు కదా శివుడు చిరునవ్వుతో చెప్పాడు దేవి నేను ఈరోజు సన్యాసి రూపంలో భూలోకానికి వెళ్ళి ఈ మూడు రహస్యాలను ఒక కథ రూపంలో చెప్పబోతున్నాను ఓ భక్తులరా ఈ కథను జాగ్రత్తగా హృదయంతో వినండి మీరు ఈ కథ వింటున్నట్లయితే మొత్తం వినండి అర్ధాంతరంగా వదిలేసి వెళ్ళకండి ఎందుకంటే ఈ పవిత్ర కథను పూర్తిగా విన్న వాళ్లకు మనస్సులో ఉన్న కోరిక ఫలం లభిస్తుంది మీరు శివభక్తులైతే పోలాశంకరుడి ఆజ్ఞకు అగౌరవం చేయకండి శివుడు సన్యాస రూపంలో భూమిపైకి వచ్చారు ఇక కథ మొదలు పురాతన కాలంలో తెలంగాణలోని ఒక అందమైన ఊరిలో సుందర్ అనే ఒక సంపన్న వ్యాపారి ఉండేవాడు అతని ఇంట్లో ఏ లోటు లేదు గోదావరి ఒడ్డున ఉన్న ఈ ఊరు ఎంతో సందడిగా సంపదతో నిండి ఉండేది సుందర్ వ్యాపారం రోజురోజుకు వృద్ధి చెందేది అతని భార్య సుమతి ఎంతో సరళమైన స్వభావం కలది ఆమె మనసు ఎప్పుడూ ఆనందంతో నిండి ఉండేది సుందర్ ప్రతీ నెల తన భార్య కోసం కొత్త బంగారు ఆభరణాలు రంగురంగుల చీరలు తెచ్చేవాడు సుమతి ఆ బహుమతులను చూసి గుండెలో పొంగిపోయేది వాళ్ళ ఇల్లు ఎప్పుడూ నవ్వులతో సంతోషంతో నిండి ఉండేది సుందర్ ఇంటి తోటలో ఒక పెద్ద చెట్టు ఉండేది ఆ చెట్టు లాంటిది ఊరి మధ్యలో గొప్పగా నిలబడేది ఆ చెట్టు కింద ఒక సన్యాసి ఆసనం వేసుకుని ధ్యానం చేసేవాడు ఆ సన్యాసి చూడ్డానికి సాధారణంగా ఉన్న అతని కళ్ళల్లో ఏదో దివ్యమైన తేజస్సు ఉండేది సుందర్ సుమతి ఇద్దరూ ఆ సన్యాసిని ఎంతో గౌరవించేవాళ్ళు అతని సేవలో ఏలోటూ రానియకుండా చూసేవాళ్ళు ఆ సన్యాసి చాలా సంవత్సరాలుగా ఆ చెట్టు కిందే ఉంటున్నాడు సుందర్ ప్రతిరోజు అతనికి ఇంట్లో వండిన రుచికరమైన భోజనం పంపేవాడు సన్యాసి కూడా వాళ్ళ పట్ల ఎంతో ప్రేమ చూపేవాడు నిజానికి ఆ సన్యాసి శివుడే అతనికి ఏ లోటు లేదు కానీ సుందర్ సుమతి సేవలో ఆనందించేవాడు కానీ సుమతి స్వభావం కొంచెం బోలగా ఉండేది ఇంట్లో జరిగే చిన్న విషయాన్ని కూడా బయట వాళ్ళతో చెప్పేది ఆమెకు ఏది దాచడం రాదు ఆమె మనసు అంత స్వచ్ఛమైనది ఒకరోజు సుమతి తన భర్తతో అంది స్వామి మీ వ్యాపారం ఎలా నడుస్తుంది ఇంత సంపాదన ఎలా సాధిస్తున్నారు నాకు కొంచెం చెప్పండి సుందర్ భార్య మాటలు విని ఆమె పట్ల ప్రేమతో ఏమీ దాచకుండా అన్నీ చెప్పేశాడు నేను గోదావరి ఒడ్డు నుంచి ధాన్యం తక్కువ ధరకు కొని ఇక్కడ ఎక్కువ ధరకు అమ్ముతున్నాను అలా మనం లాభం సంపాదిస్తాం అన్నాడు సుందర్ ఆ మాటలు వినే సుమతి ఆనందంతో గుండెలు పొంగిపోయింది అరే నా భర్త ఎంత తెలివైనవాడు అనుకుంది ఈ విషయం ఊరంతా తెలియాలని ఆమె మనసులో అనుకుంది ఆమె ఊర్లో అందరితో పొరుగు వాళ్లతో స్నేహితులతో ఈ విషయం చెప్పడం మొదలుపెట్టింది మా ఆయన గోదావరి ఒడ్డున ధాన్యం కొని ఇక్కడ అమ్మి బోలెడు డబ్బు సంపాదించారు అంటూ గొప్పగా చెప్పేది ఆమెకు అది గర్వంగా అనిపించింది కానీ ఆమె ఈ చిన్న మాట ఎంత పెద్ద సమస్య అవుతుందో తెలియలేదు ఊళ్ళో ఈ వార్త అడవిలో నిప్పులా పాకింది సుందర్ ధనం ఎలా సంపాదిస్తాడో తెలిసిన వాళ్ళు కూడా ఆ ధాన్యం వ్యాపారంలోకి దిగారు ముందు సుందర్ తక్కువ ధరకు కొనే ధాన్యం ఇప్పుడు ఎక్కువ ధరకు అమ్ముడవ్వడం మొదలైంది దీంతో సుందర్ వ్యాపారం కొంచెం కొంచెంగా తగ్గిపోయింది లాభం తగ్గిపోయింది ఖర్చులు పెరిగాయి కొన్నాళ్లకు సుందర్ సంపద కరిగిపోయింది అతను బేదరికంలోకి జారిపోయాడు అతని గుండె బరువెక్కింది ఆ బాధలో అతను ఒంటరిగా తోటలోకి మరు చెట్టు కింద కూర్చున్నాడు ఒకరోజు సుందర్ ఆ తోటలో బాధతో కూర్చుని ఉండగా సన్యాసి శివుడు అక్కడికి వచ్చాడు సుందర్ ముఖంలో దిగులు చూసి సన్యాసి దయతో అడిగాడు సుందర్ ఏమైంది నీవు ఎందుకు ఇంత బాధపడుతున్నావో సుందర్ తన గుండెలేని బాధను బయట పెట్టాడు స్వామి నా వ్యాపారం నాశనమైంది ఊళ్ళో అందరూ నేను చేసే ధాన్యం వ్యాపారంలోకి దియారు ఇంతకు ముందు తక్కువ ధరకు కొనే ధాన్యం ఇప్పుడు ఖరీదైంది నాకు లాభం రావటం లేదు నా సంపద అంతా కరిగిపోయింది సన్యాసి సుందర్ మాటలు విని శాంతంగా అడిగాడు సుందర్ నీవు ఈ వ్యాపార రహస్యం ఎవరితోనైనా చెప్పావా సుందర్ కొంచెం ఆలోచించి ఇలా చెప్పాడు అవును స్వామి నేను నా భార్య సుమతితో ఈ విషయం చెప్పాను ఆమె నన్ను అడిగినప్పుడు నేను అన్ని వివరంగా చెప్పాను సన్యాసి శివుడు మనసులో నవ్వుకొని సుందర్తో ఇలా అన్నాడు నీవు పెద్ద తప్పు చేశావు కొన్ని రహస్యాలు ఎంత సన్నిహితులైనా చెప్పకూడదు నీకు ఒక కథ చెప్పి ఈ మూడు విషయాలు ఎందుకు రహస్యంగా ఉంచాలో వివరిస్తాను ఈ కథ విను నీవు నీ తప్పు తెలుసుకో సన్యాసి కథ మొదలు పెట్టాడు సుందర్ చాలా సంవత్సరాల క్రితం ఒక ఊరిలో రాము అనే బీదవాడు ఉండేవాడు అతని జీవితం ఎంతో కష్టాలతో నిండి ఉండేది అతనికి ఒక భార్య భార్య పేరు లక్ష్మి ఇద్దరు పిల్లలు ఉండేవారు కానీ అతని ఇంట్లో తినడానికి తిండి కూడా సరిపోయేది కాదు ఒక్కోసారి సాయంత్రం తిన్నా ఉదయానికి ఏమీ ఉండేది కాదు ఒక్కోసారి ఉదయం తిన్నా సాయంత్రం పస్తులుండేవాళ్ళు రాము రోజూ కూలిపని చేసేవాడు కానీ ఆ డబ్బు ఇంటి ఖర్చులకు సరిపోయేది కాదు ఒకరోజు లక్ష్మి రాముతో అంది స్వామి ఈ బీదరికం మనల్ని బాధిస్తుంది ఇలా ఎన్నాళ్ళు సాగుతుంది నేను ఇంటికి ఏదోలా చూసుకుంటాను నీవు బయటకు వెళ్ళి డబ్బు సంపాదించు మన పిల్లల కోసం ఏదైనా చేయాలి లక్ష్మి మాటలు విని రాము గుండె బరువెక్కింది అతను తన పిల్లలను భార్యను చూసి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి కానీ ఆమె మాటలు నిజమని అతనికి తెలుసు అందుకే ఒక రోజు రాము ధైర్యం చేసి డబ్బు సంపాదించడానికి ఊరి వదిలి బయలుదేరాడు రాము అడవులు కొండలు దాటుకుంటూ నడిచాడు చాలా దూరం ప్రయాణం చేసి అలసిపోయాడు ఒక అడవిలో ఒక పెద్ద వేప చెట్టు కనిపించింది ఆ చెట్టు నీడ చల్లగా ఆహ్లాదంగా ఉండేది రాము అక్కడ కాసేపు విశ్రాంతి తీసుకోవాలని అనుకున్నాడు అతను చెట్టు కింద పడుకుని ఆకాశంలో మేఘాలను చూస్తూ ఉన్నాడు అప్పుడు అతను ఒక వింత దృశ్యం చూశాడు ఒక పెద్ద పాము ఆ చెట్టు మీదకు ఎక్కుతుంది రాము ఆశ్చర్యంగా ఆ పామును గమనించాడు ఆ చెట్టు తొర్రలో చిలుకల గూడు ఉండేది అందులో చిన్న చిలుకలు ఉన్నాయి పాము ఆ గూడు వైపు వెళ్తుంటే చిన్న చిలుకలు భయంతో అరవసాగాయి రాము గుండెల్లో ఏదో తట్టినట్లయింది ఈ పాము ఈ చిన్న పిల్లలను తినేబోతుంది నేను చూస్తూ ఊరుకుంటే పాపం తగులుతుంది అనుకున్నాడు అతను వెంటనే లేచి చెట్టు మీదకు ఎక్కాడు ఒక కరతో ఆ పామును కొట్టి చంపేశాడు ఆ పాము కింద పడిపోయింది రాము తిరిగి కిందకు వచ్చి చెట్టు కింద పడుకున్నాడు చిలుకలు అతన్ని చూసి మనసులో ఎంతో కృతజ్ఞత చెందాయి కొంతసేపటికి చిలుకలు తల్లిదండ్రులు గూటికి వచ్చాయి వాళ్ళ పిల్లలు సంతోషంగా ఉంది చూసి ఏమైంది అని అడిగారు చిన్న చిలుకలు అన్నీ చెప్పాయి ఈ మనిషి మనల్ని రక్షించాడు ఒక పెద్ద పాము మమ్మల్ని తినడానికి వచ్చింది కానీ ఈయన ఆ పామును చంపి మమ్మల్ని కాపాడాడు అన్నాయి చిలుకలు రాము దగ్గరకు వచ్చి ఇలా అన్నాయి ఓ మనిషి నీవు మా పిల్లలను కాపాడావు నీవు ఎవరో ఎక్కడికి వెళ్తున్నావు రాము తన కథ అంతా చెప్పాడు నేను ఒక బీదవాన్ని మా ఇంట్లో తినడానికి తిండి లేదు అందుకే డబ్బు సంపాదించడానికి బయటకు వచ్చాను ఈ చెట్టు నీడలో విశ్రాంతి తీసుకుంటుంటే ఈ దృశ్యం చూశాను మీ పిల్లలను కాపాడాలని అనిపించింది అన్నాడు చిలుకలు రాము మాటలు విని ఎంతో సంతోషించాయి అయి ఇలా అన్నాయి నీవు మా పిల్లలను కాపాడావు మేము నీకు సహాయం చేస్తాం మేము రోజు విలువైన ముత్యాలు తింటాము ఈ ముత్యాలు మనుషులకు చాలా విలువైనవి నీవు ఈ ముత్యాలు తీసుకెళ్లి బజారులో అమ్ము నీవు ఇక్కడే ఉండు మా పిల్లలను కాపాడు మేము నీకు రోజు ముత్యాలు ఇస్తాము రాము ఈ మాటలు విని ఆనందంతో గుండెలు పొంగిపోయాయి ఇక్కడే ఉంటే నాకు డబ్బు వస్తుంది ఇంకెందుకు బయటకు వెళ్తాను అనుకున్నాడు అతను కొన్ని ముత్యాలు తీసుకెళ్లి బజారులో అమ్మి ఇంటికి అవసరమైన సామాన్లు కొన్నాడు ఆ వేప చెట్టు కింద ఒక చిన్న గుడిసె వేసుకుని అక్కడే ఉండసాగాడు రోజు చిలుకల పిల్లలను కాపాడేవాడు చిలుకలు ఉదయం ఆహారం కోసం బయటికి వెళ్ళి సాయంత్రం తిరిగి వచ్చాయి వాళ్ళ పిల్లలు సురక్షితంగా ఉన్నాయి అది చూసి రాముకు కృతజ్ఞతగా ముత్యాలు ఇచ్చేవి ఇలా రెండు నెలలు గడిచాయి చిలుకల పిల్లలు కూడా పెద్దవయ్యాయి రాము తన భార్య పిల్లల జ్ఞాపకం వచ్చింది ఒకరోజు అతను చిలుకలతో అన్నాడు నేను నా ఇంటికి వెళ్ళాలనుకుంటున్నాను నా భార్య పిల్లలు ఎలా ఉన్నారో తెలియదు చిలుకలు అతని మాటలు విని రాము నీవు నీ ఇంటికి వెళ్ళు మా పిల్లలు ఇప్పుడు సురక్షితంగా ఉన్నాయి నీకు ఎప్పుడైనా మమ్మల్ని చూడాలనిపిస్తే ఈ చెట్టు దగ్గరకు అన్నాయి అవి అలా అనేసరికి సంజుడు ముత్యాలు ఇచ్చాయి రాము ఆ ముత్యాలతో ఇంటికి చేరాడు లక్ష్మి ఆ ముత్యాలు చూసి ఆశ్చర్యపోయింది ఈ ఎక్కడివి అని అడిగింది రాము అన్ని వివరంగా చెప్పాడు నేను రెండు నెలలుగా చిలుకల సేవ చేశాను వాళ్ళు నాకు ఈ ముత్యాలు ఇచ్చాయి ఇవి అమ్మితే మనం సుఖంగా బతకవచ్చు అన్నాడు లక్ష్మి ఆనందంతో కళ్ళల్లో నీళ్లు తిరిగాయి వాళ్ళు ఆ ముత్యాలు అమ్మి కొత్త ఇల్లు కట్టించారు పిల్లలకు మంచి బట్టలు ఆహారం కొన్నారు రాము జీవితం సుఖమయమైంది కానీ ఒకరోజు ఆ ఊరి రాజు విక్రముడు ఒక వింత వ్యాధి సోకింది ఎంతో మంది వైద్యులు వచ్చి చూశారు కానీ ఎవరూ రాజును బాగు చేయలేకపోయారు ఒక వైద్యుడు చెప్పాడు మహారాజా చిలకపిల్ల మాంసం తింటే మీ వ్యాధి తగ్గుతుంది ఈ మాట విని రాజు ఆదేశం జారీ చేశాడు ఎవరైనా చిలుక పిల్లను తెస్తే వాళ్లకు బంగారు నాణాలు బహుమతిగా ఇస్తాను ఈ వార్త ఊరంతా పాకింది అందరూ చిలుకల కోసం వెతకడం మొదలు పెట్టారు ఒకరోజు లక్ష్మి పొరుగు శ్రీలతో కబులు చెప్పుకుంటుంది అప్పుడు రాజు ఆ దేశం గురించి చర్చ మొదలైంది ఒక స్త్రీ అంది చిలకపిల్ల పిల్ల తేవటం అంత సులభం కాదు లక్ష్మి ఆ మాటలు విని గర్వంగా ఇలా అంది అరే అదేమీ పెద్ద విషయం కాదు మా ఆయన రెండు నెలల పాటు చిలుకల సేవ చేశారు ఆయనకు చిలుకలు తెచ్చి ఇవ్వటం చిన్న విషయం ఆమె ఆ మాటలు అనగానే ఆ వార్త ఊర్లో అందరికీ తెలిసిపోయింది ఈ విషయం రాజు విక్రముడికు చెవిన పడింది అతను తన సైనికులను పిలిచి రామును పట్టుకురండి అతను నా దగ్గరకు తీసుకురండి అని ఆదేశించాడు సైనికులను రాము రాజు దగ్గరకు తీసుకువెళ్లారు రాజు అన్నాడు రాము నీవు చిలుకల సేవ చేశావని విన్నాము నీకు విలువైన బహుమతులము ఇస్తాము రాము ఈ మాటలు విని భయపడ్డాడు మహారాజా నేను వాటి ప్రాణాలు కాపాడాను వాటిని ఎలా తెచ్చి ఇస్తాను దయచేసి నన్ను క్షమించండి అన్నాడు రాజు కోపంతో ఊగిపోయాడు నీవు నా ఆదేశం పాటించకపోతే నీ భార్యను పిల్లలను చంపేస్తాను అన్నాడు రాము గుండె బద్దలైపోయింది అతను ఇంటికి వచ్చి లక్ష్మిని తిట్టాడు నీవు ఈ విషయం ఎందుకు బయట చెప్పావు నీవు చేసిన ఈ తప్పు మనల్ని నాశనం చేస్తుంది అన్నాడు లక్ష్మి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి ఆమె అంది స్వామి నాకు తెలియదు కానీ ఇప్పుడు మనం ఏం చేయాలి రాము బాధతో ఆ వేప చెట్టు దగ్గరకు వెళ్ళాడు చిలుకలు అతన్ని చూసి సంతోషించాయి కానీ రాము ముఖంలో దిగులు చూసి అడిగాయి రాము ఏమైంది రాము తన బాధను చెప్పాడు చిలుకలు అతను మాటలు విని రాము చింతించకు మా పిల్లల్లో ఒకటి నీతో వస్తుంది అన్నాయి ఒక చిన్న చిలుక ముందుకు వచ్చింది నీవు మమ్మల్ని కాపాడావు ఇప్పుడు నీకు సహాయం చేయటం మా వంతు రాము ఆ చిలుకను తీసుకెళ్లి రాజుకి ఇచ్చాడు రాజు ఆ చిలుకను ఒక బోనులో బంధించాడు రేపు ఉదయం దీని మాంసం తింటాను అన్నాడు రాజుకు ఒక కొడుకు ఉన్నాడు అతని పేరు అర్జున్ అర్జున్ పక్షులు జంతువులు అంటే చాలా ఇష్టం అతను చిలుకను బోనులో చూసి తన స్నేహితులతో అన్నాడు ఈ చిలుక ఎంత అందంగా ఉందో దీనిలో దీన్ని బోనులో ఎందుకు బంధించారు వీటిని వదిలేద్దాం అతను బోను తెరిచాడు చిలుక ఆకాశంలోకి ఎగిరిపోయింది ఈ విషయం రాజుకు తెలిసింది అతను కోపంతో అర్జున్ ని తిట్టాడు నీవు నా ప్రాణాలను పనంగా పెట్టావు ఇప్పుడు నీవు ఈ రాజ్యంలో ఉండకూడదు అని ఊరు నుంచి తరిమేశాడు అర్జున్ బాధతో ఊరు వదిలి అడవిలోకి వెళ్ళాడు ఇంతలో ఆ చిలుక తన తల్లిదండ్రుల దగ్గరకు చేరింది అది అన్నీ చెప్పింది చిలుకలన్నీ ఉన్నాయి అర్జున్ నిన్ను కాపాడాడు ఇప్పుడు మనం అతన్ని కాపాడాలి చిలుక అర్జున్ దగ్గరకు వెళ్ళింది అర్జున్ దాన్ని చూసి గుర్తుపట్టాడు నీవు నన్ను కాపాడావు చిలుక అంది నువ్వు నన్ను కాపాడావు ఇప్పుడు నేను నీతో ఉంటాను అర్జున్ గుండెలో కొంచెం ఆనందం చిగురించింది వాళ్ళు ఇద్దరూ కలిసి ఒక కొత్త ఊరికి వెళ్లారు అక్కడ ఒక అందమైన తోటలోకి చేరారు ఆ తోటలో ఆ ఊరి రాజు కూతురు సౌందర్య రోజూ తన స్నేహితులతో ఆడుకునేది ఒకరోజు సౌందర్య తోటలోకి వచ్చింది అర్జున్ ఆమె అందాన్ని చూసి మునిగిపోయాడు అతను ఒక చెట్టు వెనక దాక్కున్నాడు చిలుక సౌందర్య దగ్గరకు వెళ్ళింది సౌందర్య ఆ చిలుకను చూసి ముగ్ధురాలైంది ఆమె దాన్ని పట్టుకోవాలని చూసింది కానీ చిలుక ఎగిరిపోయింది అర్జున్ సౌందర్య అందానికి పూర్తిగా ఆకర్షితుడైనాడు అతను చిలుకతో అన్నాడు నాకు ఆమెతో మాట్లాడాలని ఉంది దయచేసి నాకు సహాయం చేయి చిలుక అర్జున్ మాటలకు ఏం చేయాలో అర్థం కాక సౌందర్య గదిలో అర్జున్ రుమాలను తీసుకువెళ్ళి సౌందర్య గదిలో పెట్టింది ఆమె చీరను తీసుకువచ్చింది ఉదయం సౌందర్య ఆ రుమాలను చూసి ఆశ్చర్యపోయింది ఆమె గదిలో రాత్రి ఎవరు వచ్చారని అర్థమైంది ఆమె సైనికులను పిలిచి గట్టిగా కాపలా పెట్టమని చెప్పింది మరుసటి రోజు చిలుక మళ్ళీ వచ్చి అర్జున్ రాసిన ఒక లేఖను సౌందర్య గదిలో పెట్టింది ఆ లేఖలో ఇలా ఉంది సౌందర్య నిన్ను చూసినప్పటి నుంచి నా మనసు నీదే నీతో ఉండాలని నిన్ను పెళ్లి చేసుకోవాలని కోరుకుంటున్నాను నీవు తోటలోకి వస్తే నిన్ను కలుస్తాను సౌందర్య ఆ లేఖ చదివి తోటలోకి వెళ్ళింది అక్కడ చిలుక మాత్రమే కనిపించింది చిలుక అంది సౌందర్య నీవు కలవాలనుకునే వ్యక్తిని నేను చూపిస్తాను కానీ నీవు అతన్ని బంధించకూడదని మాట ఇవ్వు సౌందర్య అని మాట తీసుకుంది అప్పుడు చిలుక అర్జున్ పిలిపించింది అర్జున్ సౌందర్యను చూసి ఆమె అతన్ని చూసి ఇద్దరూ ఒకరిపై ఒకరు ప్రేమలో మునిగిపోయారు అర్జున్ తన కథ అంతా చెప్పాడు సౌందర్యకు అతని పట్ల సానుభూతి కలిగింది వాళ్ళు రోజూ తోటలో కలుసుకునేవారు ఒకరోజు సౌందర్య అర్జున్ తండ్రి తన పెళ్లికి ఒప్పుకోడు మనం ఈ ఊరు వదిలి వెళ్ళిపోదాం వాళ్ళు రాత్రి గుర్రంపై ఎక్కి ఊరు వదిలి వెళ్ళిపోయారు చాలా దూరం వెళ్ళి ఒక అడవిలో ఒక గుడిసె వేసుకుని పెళ్లి చేసుకున్నారు చిలుక కూడా వాళ్ళతోనే ఉండేది వాళ్ళ జీవితం సంతోషంగా సాగింది కానీ ఒకరోజు వాళ్ళ గుడిసెలో అనుకోకుండా నిప్పు అంటుకుంది కానీ ఆ నిప్పు ఆర్పే క్రమంలో చిలుక ఒక రెక్క దెబ్బతింది అది అర్జున్తో అంది నీవు ఇప్పుడు నీ ఇంటికి వెళ్ళు నీ తండ్రి కోపం తగ్గి ఉంటుంది నా రెక్క కోలుకున్నాక నేను నిన్ను కలుస్తాను అర్జున్ సౌందర్య ఊరు బయలుదేరారు వాళ్ళు ఒక నది దగ్గరకు చేరారు అక్కడ ఒక ఓడవాడు ఓడ నడిపేవాడు వాళ్ళు ఓడ ఎక్కారు ఓడ నడిరాత్రి నడి మధ్యలో ఉండగా ఒక ఎలుక ఓడపైకి ఎక్కింది ఓడవాడు దాన్ని నీళ్లలో పడివేశాడు అర్జున్ అన్నాడు ఈ బీద ఎలకును ఎందుకు ఇబ్బంది పెడతావు దీని ఎక్కని ఓడవాడు అర్జున్ మాట విని ఎలుకను ఎక్కనిచ్చాడు కానీ ఆ ఎలుక ఓడలోకి దూరి ఓడను కొరికి ఒక రంధ్రం చేసింది నీళ్లు లోపలికి రావడం మొదలైంది ఓడ మునిగిపోయింది అర్జున్ సౌందర్య నీళ్లలో కొట్టుకుపోయారు అర్జున్ ఒక ఒడ్డుకు చేరాడు సౌందర్య మరో ఒడ్డుకు చేరింది సౌందర్యను ఒక తోటవాడు చూసి రాజు దగ్గరకు తీసుకువెళ్ళాడు రాజు సౌందర్య అందానికి మునిగిపోయాడు అతను ఆమెను తన రాణిగా చేసుకోవాలనుకున్నాడు కొన్ని రోజులు ఆగండి అని అన్నది ఆమె రాజు అతిథిగా రాజభవనంలో ఉండసాగింది ఇంతలో అర్జున్ ఆ ఊరిలో సౌందర్య ఉందని తెలుసుకున్నాడు అతను ఆమె దగ్గరకు వెళ్ళాడు సౌందర్య అతను చూసి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి ఆమె అన్నది స్వామి నీవు ఇక్కడే ఉండు నేను రాజుకు సేవలు చేస్తున్నాను సరైన సమయం వచ్చినప్పుడు మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం అర్జున్ రాజు సేవకుడిగా చేరాడు ఒకరోజు ఆ చిలుక ఇప్పుడు దాని రెక్క కోలుకుని సౌందర్య దగ్గరకు వచ్చింది సౌందర్య అర్జున్ తమ కథ చెప్పారు చిలుకా అంది ఈ రాత్రి రాజ సైనికులు నిద్రపోతారు అప్పుడు మీరు ఈ రాజ్యం వదిలి వెళ్ళిపోండి అలాగే జరిగింది రాత్రి సైనికులు నిద్రలోకి జారుకున్నప్పుడు అర్జున్ సౌందర్య రాజ్యం వదిలి అర్జున్ తండ్రి రాజ్యంలోకి చేరారు అర్జున్ తన భార్యతో తండ్రి దగ్గరకు వెళ్ళాడు రాజు విక్రముడు తన కొడుకును కోడలిని చూసి ఆనంద బాష్పాలు పొంగాయి అతను తన తప్పును గుర్తించాడు నీవు ఆ చిలుకను కాపాడావు ఆ చిలుక నిన్ను కాపాడింది అని అన్నాడు రాజు ఆ రాజు నుంచి రాజ్యంలో పక్షులను జంతువులను కాపాడాలని ఆదేశం జారీ చేశాడు సన్యాసి సుందర్తో అన్నాడు సుందర్ ఈ కథ నీకు ఒక గుణపాఠం కొన్ని రహస్యాలు ఎవరితోనూ చెప్పకూడదు నీవు నీ భార్యతో నీ వ్యాపార రహస్యం చెప్పావు అది నీ నాశనానికి కారణమైంది ఇక నుంచి ఈ మూడు విషయాలు గుర్తుంచుకో ఒకటి నీ సంపాదన రహస్యం ఎవరితోనూ చెప్పకు రెండు నీ ఇంటి గొడవలు ప్రేమ విషయాలు బయట వాళ్లకు చెప్పకు మూడు నీ బలహీనతలను ఎవరి ముందు బయట పెట్టకు ఇలా చేస్తే నీ జీవితం సుఖమయం అవుతుంది ఓ భక్తులారా సుందర్ ఈ కథ విని తన తప్పు తెలుసుకున్నాడు అతను సుమతితో మాట్లాడి ఇక నుంచి ఇంటి రహస్యాలు బయట చెప్పవద్దని చెప్పాడు ఈ కథ మనకు ఒక గొప్ప గుణపాఠం జీవితంలో కొన్ని విషయాలు రహస్యంగా ఉంచితే మన సంపద సుఖం శాంతి కాపాడతాయి ఈ కథ మనలో ఒక కొత్త ఆలోచనను జీవన విలువలను నింపుతుంది శివుడు ఆశీస్సులతో మన జీవితం ఆనందమయం కావాలని కోరుకుంటున్నాము మీకు ఈ కథ నచ్చినట్లయితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి లైక్ చేయండి అలానే ఓం నమ శివాయ అని చెప్పి చిన్న కామెంట్ చేయండి సర్వేజన సుఖినో భవంతు